Ycp మహిళా విభాగ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి యూనిసెఫ్ లైఫ్ మెంబర్ బండ్లమూడి రోజారాణి మానవత్వాన్ని చాటుకున్నారు. డయేరియా బారిన పడిన Guntur ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులకి జీజీహెచ్ సూపరింటెండెంట్ కిరణ్ కుమార్ తో కలిసి రోజారాణి పండ్లు పంపిణీ చేశారు. గురువారం జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రోజారాణి మాట్లాడుతూ మొదటిసారి జీజీహెచ్ కి రావడం, బాధితులను పరామర్శించడం సంతోషంగా ఉందని, డయేరియా బాధితులకు ప్రభుత్వం అందిస్తున్న సేవలతో పాటు తన వంతు సహాయం చేయడానికి పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టామని చెప్పారు. సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ గత పది రోజులతో పోల్చుకుంటే డయేరియా కేసులు తగ్గుముఖం పడుతున్నాయని, చికిత్స పొందుతున్న బాధితులకి మెరుగైన వైద్యంతో పౌష్టికాహారాన్ని కూడా అందిస్తున్నామని చెప్పారు.
ఎవరైతే దాదాపు వంద మంది అస్వస్థతకు గురయ్యి మోషన్స్, వామిటింగ్స్తో గత వారం రోజులుగా Guntur గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్స్ ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నారో వాళ్ళందరినీ కూడా నేను గౌరవనీయ సూపరింటెండెంట్ కిరణ్ కుమార్ గారి సపోర్ట్తో నేను ఇవాళ రోజున ఇక్కడికి వచ్చి అందరినీ పరామర్శించటము అన్నీ కూడా జరిగింది. వాళ్ళ వాళ్ళు ఏవైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో, అలాగే ఏ ఏ ఏరియాస్ నుండి Guntur లో ముఖ్యంగా ఇక్కడ చూస్తే శారదా కాలనీ, నెహ్రూ నగర్ అని చెప్తా ఉన్నారు, సంగడిగుంట అని కూడా చెప్తా ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ఇక్కడ నాకు వాళ్ళు ఫీడ్బ్యాక్ కూడా ఏం చెప్పారంటే, ఇటు డాక్టర్స్ కావచ్చు, అలాగే నర్సెస్ కావచ్చు, అలాగే హాస్పిటాలిటీ కావచ్చు, టైం టు టైం వాళ్ళు మెడిసిన్స్ ఇవ్వటం కావచ్చు, అలాగే ఎలక్ట్రాల్ పౌడరు, మజ్జిగ ఇలాంటి మోర్ లిక్విడ్స్ ఇస్తూ వాళ్ళని కంటికి రెప్పలాగా చూసుకుంటా ఉన్నారు మేడం మమ్మల్ని ఇక్కడ అని చెప్పేసి వాళ్ళు ఎంతో చక్కగా చెప్పడం అనేది నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతా ఉన్నాను. నేను ఇక్కడ పుట్టి పెరిగినా కానీ మొట్టమొదటిసారి ఇవాళ రోజున Guntur గవర్నమెంట్ హాస్పిటల్లోకి రావడం జరిగింది. ఇంత మంచి ఫెసిలిటీస్తో ఎవరు కూడా మన రా మన జిల్లా నుండి పక్కకు వెళ్లకుండా అన్ని రకాల సదుపాయాలు ఇవాళ రోజున ఇక్కడ ల్యాబొరేటరీస్ కావచ్చు, అన్ని ట్రీట్మెంట్స్ మనం అందిస్తున్నాము మేడం ఇక్కడ అని చెప్పేసి మన డాక్టర్ కిరణ్ కుమార్ గారు నాతో షేర్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఏంటంటే ఇవాళ రోజున ఈ జీజీహెచ్ అనేది ఇక్కడ ఎంతోమంది చదువుకొని ఇంటర్న్షిప్స్ చేసి మరీ రాష్ట్రాల్లో, దేశాల్లో సెటిల్ అయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
దాదాపు ఒక వంద మంది పేషెంట్లు అయితే మాత్రం మనకి తీవ్ర అనారోగ్యానికి గురై ఇక్కడ రావడం జరిగింది. వీళ్ళకి లూజ్ మోషన్స్ రావటం, వామిటింగ్స్ రావటం, కడుపు నొప్పితో వచ్చారు. వాళ్ళందరూ కూడా ఇవాళ పూర్తిగా స్వస్థత పొంది ఇంటికి వెళ్ళడానికి కూడా రెడీగా ఉన్నారు. రాత్రి నుంచి అయితే మాకు కేసులు రావడం కూడా తగ్గినాయి. రాత్రి కేవలం ఏడు కేసులు మాత్రమే వచ్చినాయి. సో మేము కూడా కొద్దిగా ఊపిరి తీసుకోవడానికి ఇప్పుడు అవకాశం కూడా దొరికింది. ఇక్కడైతే మాత్రం పేషెంట్లందరికీ కూడా అన్ని సౌకర్యాలతో అందరినీ ఒక్క మోర్టాలిటీ లేకుండా కూడా ఈ నాలుగైదు రోజుల నుంచి మేము కంటికి రెప్పలా కాపాడి పంపించడానికి కూడా ప్రయత్నిస్తాను. ఆ విధంగానే వాళ్ళ బండ్లమూడి రోజా గారు, రోజమ్మ గారు వాళ్ళు వచ్చి, రోజా రాణి గారు వాళ్ళ పెద్ద మనసుతో వాళ్ళ ఇంట్లో పండిన పండ్లను తీసుకొచ్చేసి ప్రతి ఒక్కళ్ళకి ఇచ్చేసి ప్రతి ఒక్కరిని పేరు పేరున పలకరించి వెళ్తున్నారు. ఆవిడ యొక్క మానవతావాదం అయితే మనం క్లియర్గా కనబడతా ఉంది. యూనిసెఫ్ ప్రతినిధిగా ఉన్న మీరు అలానే స్టేట్ లీడర్గా కూడా ఉన్నారు. సో ఇక్కడ అయితే మాత్రం AndhraPradesh గవర్నమెంట్ నిత్యం దాదాపు ఈ నాలుగు రోజుల నుంచి అండి గవర్నమెంట్ స్టార్టింగ్ ఫ్రమ్ డౌన్ ఇక్కడ మన కలెక్టర్ గారి దగ్గర నుంచి స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు కానీ విడదల రజనీ గారు కానీ అందరూ కూడా నిత్యం పర్యవేక్షిస్తూ వాళ్ళ ఆదేశాల మేరకు వాళ్ళ కనుసన్నల్లో ఇక్కడ అయితే మాత్రం ట్రీట్మెంట్ మేము చేస్తూ ఉన్నాం.